అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం గెలుపుకి సూత్రాలు ఏంటి, ఏ విధమైనటువంటి సూత్రాలను మనం అవలంబిస్తే మనం విజయం సాధించగలం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. జీవితంలో ప్రతి మనిషి సక్సెస్ అవ్వాలని కోరుకుంటాడు, ఎవరు కూడా ఫెయిల్ అవ్వాలని అనుకోరు. కానీ కొద్దిమంది మాత్రమే సక్సెస్ అవ్వగలుగుతారు, కొద్దిమంది అసలు విజయం అంటే ఏంటో కూడా తెలియనటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదు ఈ సమాజంలో. అయితే ఎటువంటి వ్యక్తులు సక్సెస్ అవుతారని ఒకసారి మనం ఆలోచన చేస్తే, ప్రతి మనిషికి కూడా ఒక పెద్ద లక్ష్యం అనేది ఎవరైతే పెట్టుకోగలుగుతారో, కానీ లక్ష్యం అంటే చాలామందికి అదేదో తెలియనటువంటి అంశం కింద అనుకుంటూ ఉంటారు. అంటే సీరియస్గా తీసుకోరు. ఏదో వెళ్తుంది, చదువుతున్నాం, ఏదో ఉద్యోగం చేస్తాం, మనం చదువుకున్న చదువుకి ఏదో ఒకటి రాకపోద్దా, మనం బ్రతకలేకపోతామా అనేటువంటి ఆలోచనతోనే ఉంటారు తప్పించి సీరియస్గా ఈ గోల్ని చాలామంది సెట్ చేసుకోరు. ఎవరైతే చక్కటి గోల్ని సెట్ చేసుకుని ఆ గోల్ని చేరుకోవడానికి తన మైండ్ని కూడా సెట్ చేసుకోగలుగుతారో వాళ్ళు విజేతలుగా నిలిచేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని చిన్నపిల్లలకి కనీసం పెద్దవాళ్ళు కొంత గైడ్ చేయాలి. గైడ్ చేయాలి కానీ లక్ష్యాన్ని మనం కాదు నిర్దేశించుకోవాల్సింది. ఆ గైడ్ చేసేది కూడా మన యొక్క పిల్లల ఇష్టాయిష్టాలను తెలుసుకొని దేని మీద వాళ్ళకి శ్రద్ధ ఉంది, దేన్ని ఇష్టపడి పనిచేస్తున్నారు, ఏదంటే ఆసక్తి చూపిస్తున్నారు, ఏ రంగంలో వాళ్ళకి ప్రతిభ ఉంది అనేటువంటి విషయాన్ని ఆ తల్లిదండ్రులు గ్రహించి దానికి అనుగుణంగా మనం సూచనలు సలహాలు కనుక ఇవ్వగలిగితే ఈ గోల్ సెట్టింగ్ అనేది సాధ్యపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక కొద్దిగా పెద్ద పిల్లలు, ఇంటర్మీడియట్కి వచ్చో డిగ్రీ చదువుతున్నటువంటి పిల్లలు, మీ యొక్క బల బలాలు బలహీనతల్ని మనం తెలుసుకోగలిగి నీలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్స్ ఏంటి, ఏ విధమైనటువంటి స్కిల్స్ నీ దగ్గర ఉన్నాయి, నువ్వు దేన్ని చూసి భయపడుతున్నావు, ఏది నీ బలహీనత అనేటువంటి కనుక అంచనా వేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు నీ గోల్ను సెట్ చేసుకోగలుగుతావు. సో ముందు మనకు ఒక లక్ష్యం అనేది ఒకటి ఉండడం అనేది గెలుపు యొక్క నియమం. లక్ష్యం లేకుండా కనుక మనం ప్రయాణం కనుక చేస్తూ ఉంటే మన గమ్యం ఎక్కడికి వెళ్తామో మనకే తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇప్పటి వరకు ఎవరికైనా లక్ష్యం లేకపోతే ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకునేటువంటి ప్రయత్నం చేయండి.
నీ అంతటా నువ్వు లక్ష్యాన్ని నిర్దేశించుకోగలిగినా పర్వాలేదు, లేదా నీ గురువుల యొక్క సూచనలు సలహాలు, నీ తల్లిదండ్రుల యొక్క సూచనలు సలహాలు తీసుకొని నిజంగా ఎవరైనా ఏదైనా సలహా సూచన చేస్తే ఇదైతే బాగుంటుంది, ఇలా ఇలా వెళ్తే బాగుంటుంది, నీ జీవితంలో ఇలా స్థిరపడితే బాగుంటుందని వాళ్ళు చెప్పినప్పుడు దాని మీద మనకి ఆసక్తి ఉందా లేదా అనేటువంటిది మాత్రం నువ్వే తెలుసుకోగలిగి మనం అడుగు ముందుకేయాలి. ఆ లక్ష్యాన్ని మనం నిర్దేశించుకోగలగాలి. రేపు ప్రొద్దుట నీ ఆసక్తి నువ్వు పట్టించుకోకుండా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని వాళ్ళ మీద నెపం నెట్టేటటువంటి విధంగా అయితే మాత్రం మనం ఉండకూడదు. ఆ ఆలోచన మనం చేయాలి. ఇక రెండవది, ఎప్పుడైతే లక్ష్యాన్ని నిర్దేశించుకొని నీ మైండ్ని సెట్ చేసుకున్నావో ఇక లెర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. నేర్చుకోవడం ప్రారంభిస్తాం. నువ్వు ఏ విధమైనటువంటి లక్ష్యాన్ని పెట్టుకున్నావో, ఎక్కడికి చేరుకోవాలనుకుంటున్నావో దానికి కావలసినటువంటి స్కిల్స్ ఏంటి, నైపుణ్యాలు ఏంటి, ఏ రంగంలో నేను నిష్ణాతుడిగా తయారవ్వాలి అనే లెర్నింగ్ అనేది స్టార్ట్ అవుద్ది. ఎప్పుడైతే లెర్నింగ్ స్టార్ట్ అయిందో నీలో ఉన్నటువంటి సృజనాత్మకత అనేది బయటకు వస్తుంది. క్రియేటివ్ క్రియేటివిటీ అనేది బయటకు వస్తుంది. క్రియేటివిటీ వచ్చిన తర్వాత ఆలోచన చేస్తాం, థింక్ చేస్తాం, ఎలా చేయాలి అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే మొదలయ్యిందో అక్కడ నువ్వు నేర్చుకోవటం అనేది, జ్ఞానాన్ని అనేది సంపాదించడం జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు ఈ క్రియేటివ్ థింకింగ్తో నిరంతరం ఏదో ఒకటి నేర్చుకోవాలనే ప్రయత్నం చేసావో చక్కటి జ్ఞానవంతుడు అవుతావు, మంచి నైపుణ్యాలను నువ్వు పొందగలుగుతావు. ఎప్పుడైతే నువ్వు ఇంత జ్ఞానాన్ని సంపాదించుకోగలిగావో నువ్వు ఖచ్చితంగా నువ్వు అనుకున్నది నువ్వు సాధించగలుగుతావు. ఒక గొప్ప వ్యక్తిగా నువ్వు తయారవటానికి ఇది చాలా ఉపయోగపడేటువంటి అంశం. సో లెర్నింగ్ అనేది నిరంతర ప్రక్రియ. ఏదో చదువుకున్న తర్వాత అయిపోయిందనో, కాలేజీ అయిపోయిన తర్వాత ఇంకా చదువుకోవాల్సిన అవసరం లేదని కాకుండా నిరంతరం మనం ప్రయత్నం చేయాలి. చాలామంది ఇక్కడ ఏంటంటే ఏదైనా ప్రారంభించాలి, ఏదైనా లక్ష్యం పెట్టుకోవాలంటే వాళ్ళు ఏదో అనుకుంటారో వీళ్ళు ఏదో అనుకుంటారో అనుకుంటాం. ఎవరు ఏమనుకుంటున్నారు అన్నది ఇక్కడ సమస్య కాదు. అసలు నువ్వు నీ జీవితం గురించి నువ్వేమనుకుంటున్నావు అది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఒక అడుగు వేయడమే, వేసిన తర్వాత ఏం జరుగుతుంది అయితే సక్సెస్ అవుతావు, ఇబ్బంది ఏం లేదు, ఆ ప్రయాణం ముందు కొనసాగుతుంది. If in case failure కనుక ఎదురైందే ఏది చేయకూడదో ఏది చేయాలో అనేటువంటి అనుభవం మనం సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ఎవరు ఏమనుకున్నా నీకు కష్టం వస్తే ఎవడొకడు వచ్చి సహాయం చేయడు. నువ్వే అన్నిటికీ బాధ్యత వహించాలి. నువ్వే బాధ్యత తీసుకొని ముందడుగేస్తే ఖచ్చితంగా నువ్వు విజయం అనేది సాధించి తీరుతావు. సో లెర్నింగ్ అనేది మరొక ప్రధానమైనటువంటి నియమం. మరొకటి హార్డ్ వర్క్. కష్టపడకుండా ఏది ఊరకనే రాదు. మనిషి కష్టపడాల్సిందే. ఈ కష్టపడేటువంటి క్రమంలో చాలా వాటిని నువ్వు వదులుకోవాలి. నీలో ఉన్నటువంటి బలహీనతలు ఏదైతే ఉన్నాయో, చేద్దాంలే చూద్దాంలే అనేటువంటి వాయిదా వేసేటటువంటి మనస్తత్వం, మనలో భయం, బాబు ఏది చేయాలైనా సరే భయపడుతూ ఉండటం, నిద్ర, బద్ధకం, ఇటువంటి ఏదైతే లక్షణాలు ఉన్నాయో వీటిని మనం పక్కకు నెట్టాలి. సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి. ఈరోజు యువత అంతా కూడా అనవసరమైనటువంటి విషయాల మీద ఎక్కువ సమయం ఖర్చు పెడుతున్నాం, ఫ్రెండ్స్ మీద ఎక్కువ సమయం ఖర్చు పెడుతున్నాం. వీటన్నిటిని మనం తగ్గించుకొని సమయాన్ని ఉపయోగించుకుంటూ డిసిప్లిన్గా బ్రతుకుతూ క్రమశిక్షణతో బ్రతుకుతూ కనుక ముందుకు వెళితే ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు. ఈ కష్టపడేటువంటి తత్వం చాలామంది ఏంటంటే షార్ట్ కట్స్ ఎతుకుతాం, సులువుగా ఎలా విజయం సాధించగలం. దీనివల్ల విజయం రాకపోగా నీ వ్యక్తిత్వం దెబ్బతింటుంది, నీలో సోమరితనం అనేది పెరిగిపోతుంది. నిజంగా నీ జీవితంలో కొన్ని సందర్భాల్లో నీ మీద నీకే అసహ్యం వేసేటటువంటి పరిస్థితి వస్తుంది. కష్టపడేటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోండి. పనిని ఒక దైవంగా భావించండి. వర్క్ is worship అంటారు. సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ నువ్వు చేస్తున్నటువంటి పని ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా సరే దాని మీద పూర్తి శ్రద్ధ పెట్టి కనుక నువ్వు పని చేస్తే ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు. సో హార్డ్ వర్క్ అనేది అలవాటు చేసుకోండి. ఎవరి మీద ఆధారపడేటువంటి విధంగా ఉండకండి. ఏ చిన్న పని వచ్చినా సరే వేరే యొక్క సహాయం తీసుకునేటువంటి అలవాటుని మనం మానుకోండి. ఈ కష్టపడేటువంటి తత్వం చాలా ప్రధానమైనటువంటి అంశం. మరొక నియమం ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు కంటిన్యూస్ లెర్నింగ్ కష్టపడుతూ గనక ముందుకు వెళుతూ ఉన్నప్పుడు రకరకాలైనటువంటి సమస్యలు వస్తాయి. ఇక్కడే మనం మన పట్టుదల అనేది ఇక్కడే విడిచిపెట్టకూడదు. ఈ పట్టుదల అనేది చాలా ప్రధానమైనటువంటి నియమం. మన ఎవరు కూడా జీవితం అంతా కూడా పూలపానుపు కింద ఉండదు. నువ్వు వెళ్ళేటటువంటి దారిలో అన్ని పూలు జల్లు ఉండవు, రెడ్ కార్పెట్లు ఉండవు, అన్నీ ముళ్ళు ఉంటాయి, రాళ్ళు రప్పలు ఉంటాయి. దాన్ని దాటుకుంటూ వెళ్ళేటువంటి ప్రయత్నం నువ్వు చేయాలి. మార్గాన్ని నువ్వే నిర్దేశించుకోగలగాలి. ఎక్కడ ఏ రకమైనటువంటి కష్టం వచ్చినా, ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా సరే నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేటటువంటి ఆలోచన నీ దగ్గర ఉండకూడదు. ఎవరో ఏదో అన్నారని ఎన్నో విమర్శలు వస్తూ ఉంటాయి. నువ్వు నువ్వు వెళ్తున్నటువంటి ప్రయాణంలో కష్టం ఎదురైతే ఆ కష్టాన్ని నువ్వు ఎదుర్కొన్నప్పుడు రకరకాల మంది సలహాలు ఇస్తూ ఉంటారు. ఎందుకు మీకు అంత అవసరమా, ఇదేదో బాగుంది, అదేదో బాగుంది, దీన్నే పట్టుకుని ఎందుకు ఎలాడుతున్నావు, చూసావా ఫెయిల్ అయ్యో, ఈ పాటికి ఎక్కడికో వెళ్ళిపోయేవాడు, వాడు కంప్లీట్ అయిపోయింది, ఇది కంప్లీట్ అయిపోయింది, వీడు సంపాదిస్తున్నాడు, వాడు సంపాదిస్తున్నాడు, నువ్వెందుకు ఇక్కడే ఉండిపోయావు అనేటువంటి రకరకాలైనటువంటి సూచనలు సలహాలు వస్తాయి. కొన్ని సలహాలు సూచనలు మన శ్రేయస్సును కోరుకుని మనల్ని ప్రేమించేటటువంటి వ్యక్తులు ఇస్తారు. కొంతమంది నీ యొక్క గెలుపుని తట్టుకోలేక, నీ యొక్క కృషిని తట్టుకోలేక నిన్ను విమర్శించే వాళ్ళు ఉంటారు, నిన్ను వెనకలాగే ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఎవరు ఏం చేసినా నువ్వు మాత్రం ఎక్కడ కూడా నీ పట్టుదలను సడలించకుండా నిరంతర ప్రయత్నంతో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఏ సమస్య అయినా సరే దాన్ని అవకాశంగా తీసుకోగలిగితే, దాన్ని పరిష్కరించుకోగలిగినటువంటి ధైర్యంతో కనుక ముందడుగు వేయగలిగితే ఆ సమస్యే నీకు విజయాన్ని తీసుకొచ్చి పెట్టే అవకాశం ఉంది. అందుకని వచ్చినటువంటి కష్టాలని, బాధల్ని, సమస్యల్ని అది ఏదో పెద్ద బరువు కింద నువ్వు భావించకుండా అది ఒక అవకాశం కింద భావించి దాన్ని సద్వినియోగపరుచుకుని ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. ఏ సమస్య కూడా రాకపోతే నువ్వేమి నేర్చుకోవు, నీలో ఎదుగుదల అనేది ఉండదు, నీ ఆలోచన ధోరణిలో నువ్వు కొత్తగా ఆలోచించేటటువంటి అవకాశం ఉండదు. సమస్యలు వచ్చినప్పుడే అది నీలో ఉన్నటువంటి సహనాన్ని పరీక్షిస్తుంది, నీలో ఉన్నటువంటి నైపుణ్యాల్ని వెలికి తీసేటటువంటి అవకాశం ఆ సమస్యకే ఉంది, ఆ కష్టానికే ఉంది. నువ్వు ఎంత గొప్పవాడివో నిరూపించుకోవటానికి, ఎంత కష్టమైనటువంటి పనులైనా నువ్వు ఏ రకంగా చేయగలవో ఈ సమాజానికి తెలియచేయటానికి ఆ కష్టాలు, ఆ ఇబ్బందులే ప్రధానమైనటువంటి కారణం. కాబట్టి నువ్వు ఎక్కడ పట్టుదల సడలకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలే తప్పించి వెనకడుగు వేయకూడదు. ఇది సక్సెస్కి ఒక ప్రధానమైనటువంటి నియమం. కాబట్టి ఈ నియమాలన్నింటినీ మనం ఆచరిస్తూ మన జీవితంలో మనకి లక్ష్యం ఉందా లేదా, ఆ లక్ష్యం కోసం మనం ప్రయత్నం చేస్తున్నామా లేదా, ఆ లక్ష్యం ఛేదించడానికి కావాల్సినటువంటి నైపుణ్యాల్ని నేను పెంచుకుంటున్నానా లేదా, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకుంటున్నానా లేదా, సమాజంలో నలుగురితో కలిసి బ్రతకడం నేర్చుకుంటున్నానా లేదా, ఏదైనా కష్టం వచ్చినా దాన్ని తీసుకునేటువంటి తత్వం అలవాటు చేసుకుంటున్నానా లేదా, భయపడిపోతున్నానా, ధైర్యంగా ముందడుగేస్తున్నానా, ఎటువంటి ఆలోచన మనకు ఉండాలి. నిరంతర ప్రక్రియలో ఈ ఈ నేర్చుకునేటువంటి ప్రక్రియలో నిన్ను నువ్వు మలుచుకునేటువంటి అవకాశం చూసుకో, కష్టపడేటువంటి తత్వాన్ని అలవాటు చేసుకో, ఏదైనా సాధించగలను అనేటువంటి పట్టుదలతో ముందడుగు వేస్తే విజయం నీ సొంతం అవుతుంది. కాబట్టి ఈ నియమాల్ని మన జీవితంలో అన్వయించుకొని మీరు కూడా విజేతలుగా నిలవాలని చెప్పి కోరుకుంటూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.